ఢిల్లీకి వెళ్ళి ఎవరు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో కొన్ని కీలక పరిణామాలు ఉంటాయి. ఇటు రాష్ట్ర హోదాలో ముఖ్యమంత్రి హోదాలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవడం, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన చాలామంది కేంద్ర మంత్రులను కలవడం సర్వసాధారణం. ఎందుకంటే మన రాష్ట్రానికి రావాల్సిన హక్కులు, మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు, మన రాష్ట్రానికి కావాల్సిన అంశాలన్నింటినీ కూడా అటు కేంద్ర మంత్రులతో ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీతో చర్చించడం అనేది శుభ పరిణామం. ఎందుకంటే నీతి ఆయోగ్ సంబంధించిన సమావేశానికి వెళ్ళడం, అంతకుముందు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గోదావరి కృష్ణా జలాలకు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ నీటినన్నింటినీ కూడా తోడేస్తూ ఆంధ్రాకు సంబంధించి ఆంధ్రాలలో ప్రతి గ్రామానికి ఊరూరు గడప గడప నీళ్ళొచ్చే విధంగా చంద్రబాబు నాయకత్వంలోని ఆ కూటమి ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమి సారథ్యంలో వాళ్లకు నీళ్ళన్నీ కూడా ఇక్కడ తెలంగాణ నీళ్ళన్నీ కూడా దోసుకుపోతున్నారు, ఇక్కడ ప్రాజెక్టులకు ఎండబెట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆరోపణలు చేశారు. అయితే ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు కేవలం భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ నేతలు మాత్రమే కలిశారు. కానీ ఆ పార్టీకి సంబంధించి అంటే సొంత పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నేతలను ఎందుకు కలవలేకపోయారు? అంటే రాహుల్ గాంధీ మాటలను బేఖాతారు చేశారా? అసలు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదా? రాహుల్ గాంధీ వైపు తొంగి కూడా చూడలేదా? ఢిల్లీలో ఉండి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీ సారథ్యంలో ఉన్న వ్యక్తులను ఎందుకు కలవలేదు అనేది చర్చనీయాంశంగా మారింది. 3 రోజులున్నా ముచ్చట లేదు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఢిల్లీలో సారు 3 రోజులు ఉన్నాడు కానీ ముచ్చట లేదు. రేవంత్కు ఢిల్లీలో పరాభవం, అపాయింట్మెంట్ ఇవ్వని రాహుల్ గాంధీ. కానీ టీపీసీసీ అధ్యక్షుడితో 2 సార్లు చర్చలు, కుటుంబంతో వెళ్లి కలిసిన మహేష్ కుమార్ గౌడ్. మంత్రివర్గ విస్తరణపై సీఎం ప్రతిపాదనలు పక్కకు, నలుగురు పేర్లను సిఫారసు చేసిన రాహుల్ గాంధీ, ముగ్గురు పేర్లపై ముఖ్యమంత్రి రేవంత్ ఆ అభ్యంతరం, వాకాటి శ్రీహరి పేరు సూచించిన మల్లికార్జున్ ఖర్గే, ససేమిరా అంటున్న సీఎం. ఆది శ్రీనివాస్ కోసం పట్టు, ఇక మహబూబ్ నగర్ నల్గొండ బెర్తులపై ఆ పీఠముడి, మంత్రివర్గ విస్తరణ మరింత సమయం పట్టే ఛాన్స్. రాష్ట్ర కాంగ్రెస్ వర్గాలలో జోరుగా చర్చోపచర్చలు అంటూ కూడా చూడొచ్చు. సోమవారం ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించిన వారి యొక్క కుటుంబం ఏకంగా రాహుల్ గాంధీని కలిసిన ఆ తీరైతే మనం చూస్తున్నాం. సో ఏం జరిగింది అనేది ఇక్కడ చూస్తాం. cm revanth reddy ఢిల్లీకి ఢిల్లీలో మరోసారి పరాభవం ఎదురైంది. ఈసారి కూడా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలే. 3 రోజుల పాటు ఎదురు చూసినా కలిసేందుకు అవకాశం ఇవ్వకపోవడంతో revanth reddy సోమవారం హైదరాబాద్కు తిరిగి వచ్చేశారు. ఇదే సమయంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో రాహుల్ గాంధీ 2 సార్లు చర్చలు జరపడం గమనార్హం. పైగా మహేష్ కుమార్ గౌడ్ కుటుంబంతో సహా రాహుల్ గాంధీని కలవగా రేవంత్కు కనీసం మొహం కూడా చూపించకపోవడం కాంగ్రెస్ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. టీపీసీసీ అధ్యక్షుడికి ఇచ్చిన గౌరవంలో ఇసమంతైన కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఇవ్వకపోవడం ఏంటని గుసగుసలు వినబడుతున్నాయి. ఇక దాల్మే కుచ్ కాలాహాయ్ అంటూ కూడా చూడొచ్చు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆ చర్చ కాబట్టి రేవంత్ను కాదని టీపీసీసీ అధ్యక్షుడు ఏది మహేష్ కుమార్ తో రాహుల్ భేటీ అయ్యారని కాంగ్రెస్ నేతలు కవర్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే సాధారణంగా మంత్రివర్గ విస్తరణపై ముఖ్యమంత్రితో చర్చిస్తారని, పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఏఐసిసి కార్యదర్శితో చర్చిస్తే సరిపోతుందని సీనియర్ నేతలు పేర్కొన్నారు. ఇక్కడ రివర్స్ జరిగిందని, మంత్రివర్గ విస్తరణపై రాహుల్తో మహేష్ కుమార్ గౌడ్ చర్చించారని, revanth reddy కేసీ వేణుగోపాల్తో భేటీకే పరిమితమయ్యారని గుర్తు చేశారు. తరచూ ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు సాధించే revanth reddy ఇన్ని నెలలు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఎందుకు సాధించలేకపోయారని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఇద్దరి మధ్యలో దూరం పెరిగిందా అని దానికి నిదర్శనం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే దీంట్లో కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చిత్రం అనేది ఊరి అంటే ఉత్తముచ్చటే కాదు, మన భాషలో చెప్పాలంటే ఇది రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించే ఒక ఫోటో. ఎలా అంటే పిసిసి అధ్యక్షుడు హోదాలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంతర్గత విభేదాలు, అంటే ఈ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, దాంతోపాటు మంత్రులు, ఎమ్మెల్యేలు లేదా జిల్లాలలో డీసీసీ అధ్యక్షులు, దాంతోపాటు అక్కడ ఉండే సీనియర్ లేదా ఇతర పార్టీలు వచ్చిన నేతల మధ్య జరిగే కోల్డ్ వార్ను పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే సమన్వయంతో దాన్ని సస్యశ్యామలం అంటే పూర్తి స్థాయిలో ఆ సమస్యను పరిష్కరించేందుకు ఇగో అధ్యక్షుడు పనిచేస్తాడు. అధ్యక్షుడికి ప్రభుత్వంతో సంబంధం లేదు. ఇది చాలామంది కూడా కన్ఫ్యూజ్ అయ్యే విషయం. పార్టీ అధ్యక్షుడు అంటే పార్టీ అంతర్గత వ్యవహారాలను ఎవరు ఏ పార్టీకి మారుతున్నారు, మన పార్టీలోకి ఎవరు రావాలి, మన పార్టీలోకి వచ్చిన వారు ఎట్లా క్రమశిక్షణతో ఉండాలి, మన పార్టీలో ఉన్న వారిని ఎలా మనం పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేయాలి అనే కోణంలో ఉండాలి. కానీ ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే ప్రభుత్వంలో మహేష్ కుమార్ గౌడ్కి ఎక్కువ అవకాశం కల్పిస్తున్నారు. ముఖ్యంగా కూడా మంత్రివర్గ విస్తరణ ఎవరితో జరగాలి? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారిని పిలిపించి, ఇగో పలానా లిస్టును మీరు సిద్ధం చేశారు కదా, నా దగ్గరికి ఈ లిస్ట్ వచ్చింది, మరి వీళ్ళకి ఇవ్వడం వల్ల ఇక్కడ మన పాత కాంగ్రెస్ కానీ మన కోసం పనిచేస్తున్న వాళ్ళు నష్టపోతారు, లేకపోతే వీళ్ళకి ఇస్తే మన కాంగ్రెస్ పార్టీ లాభపడుతుంది, లేకపోతే ఈ జిల్లాలలో మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో వీళ్ళకి ఇస్తే అన్ని వర్గాలను కూడా సాటిస్ఫై చేసినట్టు ఉంటుంది అనేది చర్చ జరగాలి. కానీ విషయం ఏంటంటే ఇక్కడ రివర్స్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ రివర్స్ అవ్వడంతో పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రికి రాహుల్ గాంధీకి పూర్తి స్థాయిలో గ్యాప్ వచ్చిందనేది వాస్తవమైన విషయం. ఎందుకంటే నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన కేసు ఇప్పుడు పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎనుముల revanth reddy కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యత్వం ఉన్న వ్యక్తి, ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి. అలాంటి వ్యక్తి ఏకంగా ఇటు సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ మీద కానీ నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన కేసులు పెట్టడం, అదే కేసులో ఈడీకి సంబంధించి కూడా revanth reddy పేరును ప్రస్తావించడం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరికొంతమంది పేర్లను ప్రస్తావించిన తరుణంలో ఇక్కడ వీళ్ళు ఏది అంటే revanth రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాహుల్ గాంధీ పక్కకు పెట్టారనే ఒక చర్చ జరుగుతుంది. గతంలో కూడా చెప్పారు, ఇప్పుడు కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. భవిష్యత్తులో మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డిని ఇంకా పక్కకు పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి అంటూ కూడా కొంతమంది అయితే చెప్తున్న తరుణం అయితే కనబడుతుంది. నిజంగా అలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయా లేకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కొన్ని పరిస్థితులను కనుక మనం చూస్తే నిజానికి ఇక్కడ జరగబోయే కొన్ని అంశాలు కూడా ఆశ్చర్యాన్ని కల్పించక మానదు. ఎందుకంటే ముఖ్యమంత్రితోని భేటీ కావాల్సిన వ్యక్తి పార్టీకి సంబంధించిన అధ్యక్షుడితోని ఎలా భేటీ అవుతారనేది ఒక విమర్శ అయితే వస్తుంది. సో గ్యాబ్ అయితే ఫిక్స్ అనేది మరొకసారి తేటతెల్లమైపోయిన పరిస్థితి కనబడుతుంది.